శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం తాంత్రిక విద్యతో స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గ్యారంటీగా ప్రేమించుకున్నవారు భార్యాభర్తల మధ్య సమస్యలు, ఆరోగ్య వశీకరణ, ధన వశీకరణ, శత్రుపీడ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9099835894. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తులు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారని సందేహం చాలామందికి ఉంటుంది కదా. ఎందుకంటే పైకి ఇంట్రెస్ట్గా ఉన్నట్టుగా మాట్లాడుతున్నా అసలు వాళ్ళకి నిజంగా మా మీద ప్రేమ ఉందా లేదా, లేకపోతే మన గురించి ఎలా ఆలోచిస్తున్నారని అనుకుంటారో, మన గురించి ఎంతవరకు మంచిగా అనుకుంటున్నారో, మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారా లేదా, నిజంగా మనంత సిన్సియర్గా వాళ్ళు ఇష్టపడుతున్నారా లేదా, టైంపాస్కి లవ్ చేస్తున్నారా అని లేదంటే మంచిగానే సిన్సియర్గా చేస్తున్నారని రకరకాల సందేహాలు ఉంటూ ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు అలా తెలుసుకోవాలనుకుంటే అసలు మీకు ఇష్టమైన వాళ్ళు అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు, మీ మనసులో అంటే వాళ్ళ మనసులో మీ మీద ఎలాంటి ఫీలింగ్ ఏంటనేది ఇక్కడ వచ్చేసి 3 నెంబర్స్ ఉన్నాయండి. ఇక్కడ 3 నెంబర్లు ఉన్నాయి కదా. మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తుల్ని, మీరు ప్రేమించిన వ్యక్తులు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంటనేది మీరు ఏదో ఒక నెంబర్ని ఇందులో ఈ మూడింట్లో ఏదో ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. దాని గురించి నేను క్లియర్గా చెప్తాను. 90% వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారనేది క్లియర్గా తెలియడానికి అవకాశం ఉంటుంది. నెంబర్ 1 సెలెక్ట్ చేసుకున్న వారు మీ గురించి అవతల వ్యక్తి ఏమనుకుంటున్నారంటే వాళ్ళ మనసులో మీరు చాలా అందంగా ఉంటారని, అవతల వారు ఎక్కువగా అందంగా ఉన్నారని చెప్పి అంటే ఎక్కువగా వాళ్ళు మీరు ఊహించుకోవడం జరుగుతుంది. అలాగే మీరు చిన్నప్పటి నుంచి బాగా రిచ్ పర్సన్స్ అని చెప్పే వాళ్ళు అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఉండేటటువంటి మీకు పూర్తిగా మీ ఇంటికి వచ్చే వాళ్ళు చూడకపోయినా సరే మీరు వేసుకునేటటువంటి డ్రెస్సెస్ కానీ, స్టైల్ కానీ, మీ హెయిర్ స్టైల్ బట్టి, మీ మాటలు బట్టి, మీ ఆలోచన విధానాన్ని బట్టి, మీరు కలుసుకున్న తక్కువ టైంలో అయినా సరే మీరు వాళ్ళతో ఉండేటటువంటి ఆ బిహేవియర్ని బట్టి మీరు చాలా గొప్ప వ్యక్తులుగా, రిచ్ పర్సన్గా వీళ్ళు అనుకుంటూ ఉంటున్నారు. చిన్నప్పటి నుంచి మీకు ఏది కావాలంటే అది మీ కళ్ళ ముందర ఉండాలి, లేకపోతే మీరు తట్టుకోలేరు. అలాగే మీ లైఫ్ని అలాగే బెటర్గా ఉంచుకుందామని చెప్పి అనుకుంటున్నారు. మీరు ఎక్కడ కూడా లొంగరు, తగ్గరు, మనమే తగ్గాల్సిందే, కానీ వాళ్ళ కోసం మనం తగ్గరు. ఈ వ్యక్తి నా లైఫ్లోకి రావడం, ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తిని నేనైతే వదులుకోను. ఒకవేళ మీరే వాళ్ళతో ఏదైనా సరే అలగడం, మీరే మాట్లాడకుండా ఉండడం అని అనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి నిజంగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మీ బిహేవియర్ని, మీ అలవాట్లను, మీరు ఉండేటటువంటి పద్ధతిని, మీ అందాన్ని బట్టి వాళ్ళు మిమ్మల్ని చాలా మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదులుకునేటటువంటి ఉద్దేశం ఎక్కడ లేదు.
సింపుల్గా ఒక మాట చెప్పాలంటే మీరు అబ్బాయిలైతే అబ్బాయిలు, అమ్మాయిలైతే హీరో అనేసి అనుకుంటున్నారనమాట. అవతల వాళ్ళని అబ్బాయిలైతే హీరోయిన్ అనుకుంటున్నారు. ఇక నెంబర్ 2 తాగిన వారందరి గురించి ఏమనుకుంటున్నారంటే అవతల వ్యక్తి వాళ్ళ మనసులు మీ గురించి ఏమనుకుంటున్నారంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే చాలా మంచి వ్యక్తులు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల మనస్తత్వం లాంటిది. ఎవరు ఏది చెప్పినా సరే ఈజీగా నమ్మేస్తారు. వీరికి మనసులో ఏది ఉండదు, మనసులో ఏది దాచుకోరు. వీళ్ళకి ప్రేమ వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా వెంట వెంటనే చూపించేస్తూ ఉంటారు బయట. కాబట్టి వీళ్ళు నిజంగా వీళ్ళ మనసులో ఉన్నది ఏదైనా సరే నిజంగా వీళ్ళకి నటించడం చేత కాదు. కాకపోతే వీరిద్దరి మధ్య కొంతమంది ఉండేటప్పటికి వీరిద్దరికి విడగొట్టాలని చాలా వరకు ట్రై చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు మంచి వీళ్ళే కాదు, అంటే వేరే వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు అని ఏదో ఒకటి చెప్పి వీళ్ళిద్దరిని విడదీయడానికి ట్రై చేస్తున్నారనమాట. మీ మనసులో ఎక్కువగా అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే చుట్టూ వాతావరణం ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ జరిగేసరికి ఇక పరిస్థితులన్నీ కూడా బ్యాడ్గా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ విషయం అవతల వ్యక్తికి అర్థం కాక వీళ్ళు ఏంటంటే వాళ్ళకి దూరం పెట్టేసి అవతల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అయితే కానీ నిజం ఎన్నాళ్ళు దాగవని చెప్పి అవతల వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఎవరేం చెప్పినా సరే మీ గురించి వాళ్ళు నమ్మరు. వాళ్ళు తప్పు తెలుసుకొని ఇలా నమ్మడం ఎందుకని బాధపడ్డం అవన్నీ అయిపోయి సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి మంచివారిని కాదని చెప్పినా వారు నమ్మరు. కాబట్టి మీ ఇద్దరూ కలవడానికి కొంచెం లేట్ అయినా సరే కలవాలని చెప్పి అవతల వ్యక్తి కోరుకుంటున్నారు. ఇక నెంబర్ 3 తాకిన వాళ్ళు మీరు ఇష్టపడిన వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి మీ గురించి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారంటే మీరు మీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్నారు, చక్కగా కష్టపడుతున్నారు, వచ్చిన పని చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. మీకేంటంటే ఎటువంటి బాధలు ఉన్నా కూడా మీరు వాటిని లైట్ తీసుకుంటారు, పెద్దగా ఆలోచించుకుని పట్టించుకోరు. మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, మీ లైఫ్ చాలా సాఫ్ట్గా ఉందని మీరు ఎవరి గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్దగా పట్టించుకోరని చెప్పి వాళ్ళు మీకు చాలా అంటే విలువ ఇవ్వడం అనేది జరిగింది. అంటే మిమ్మల్ని ఒక బాధ్యత గల వ్యక్తిగా చూడడం, ఏ పని కూడా టైంకి కరెక్ట్గా చేసే వ్యక్తిలాగా, అంటే మీకు ఉండేటటువంటి పద్ధతి గల వాళ్ళని బాగా నచ్చుతుందనమాట. అంటే ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి, వీళ్ళలాగే మారాలని చెప్పి ఎక్కువగా మనసులో అనుకోవడం జరుగుతుంది. అంటే మీరు చాలా తెలివైన వారు, కాకపోతే మీతో మాట్లాడాలి, మీతో ఏమైనా అంటే మీరు ఏమైనా అనుకుంటారేమో, మీరు చేస్తే ఏమైనా ఏం మాట్లాడదాం అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఫోన్లో టచ్ లేకపోయినా సరే వాళ్ళ మనసులో ఎంత తపన ఉన్నా, ఇదివరకు ఏదున్నా సరే వాళ్ళు మనసులో చెప్పాలి అని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చులకన అయిపోతాము ఉన్నదా అంటే వాళ్ళకి మేము ప్రేమిస్తున్నామని చెప్తే చులకన అయిపోతామేమో, వాళ్ళు మాకు బ్లాక్ చేసేస్తారేమో, కాల్స్ కోసం మెసేజెస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. మీ నుంచి గ్రీన్ సిగ్నల్ అనేది దొరికితే మీతో క్లోజ్గా ఉండడానికి, మీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని, చాలా ఎదురు చూస్తున్నారని, మీకోసం వాళ్ళ మనసులో ఎంతో విలువనిచ్చి చాలా బాధ్యత గల పర్సన్గా ఊహించుకుంటున్నారు. 1, 2, 3 నెంబర్లు తాకిన వారందరూ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.